Hello guys, I'm Maha. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. లాస్ట్ వీడియోలో Lepakshi వీరభద్రస్వామి టెంపుల్ గురించి అప్లోడ్ చేశాను కదా. ఈ వీడియోలో Lepakshi లో చూడవలసిన ఇంకొన్ని ప్రదేశాలు అప్లోడ్ చేస్తాను. ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ Lepakshi ఎలా చేరుకోవాలి అనేది నేను లాస్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. Lepakshi లో చూడవలసిన ప్లేసెస్లో వీరభద్రస్వామి టెంపుల్ మొదటిది అయితే, రెండవది జటాయువు పార్క్. మేమైతే మార్నింగ్ 8:30 to 9 మధ్యలో వచ్చాము. ఇక్కడైతే క్రౌడ్ ఎవ్వరూ లేరు. మేమే ఫస్ట్ వెళ్ళామనుకుంటా. కెమెరాస్, డ్రోన్ అట్లా ఏమైనా మనం యూజ్ చేసి పార్క్ షూట్ చేయాలి అని అనుకుంటే కనుక వీళ్ళకి కొన్ని ఛార్జెస్ ఉంటాయి, వాటిని పే చేయాలి. పార్క్ విజిట్ చేయాలి అని అనుకుంటే 10 రూపీస్ టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. పార్క్ అంటే మార్నింగ్ వెళ్ళాలి లేదా ఈవినింగ్ వెళ్ళాలి. అట్లాంటప్పుడే వ్యూ అనేది చాలా బాగుంటుంది. మేము మార్నింగ్ టైం వచ్చాము కదా, వ్యూ అయితే చాలా బాగుంది. పార్క్ కోసం కొన్ని విషయాలు అయితే చెప్పేశాను. ఇప్పుడు ఈ పార్క్ ఇక్కడ ఎందుకు కట్టారు అంటే, జటాయు థీమ్ పార్క్ అనేది ఇక్కడ కట్టడానికి ఒక రీజన్ ఉంది. చారిత్రకమైన ఆధారాలు ఏమీ లేనప్పటికీ కొన్ని కథనాల ప్రకారం రావణాసురుడు సీతమ్మ తల్లిని అపహరించిన సమయంలో జటాయువు అనే పక్షి రావణాసురుని ఈ ప్రదేశంలో అడ్డగించింది. ఈ జటాయు పక్షి కోసం అరణ్యకాండలో ఏమని చెప్పబడింది అంటే, ఈయన రాబందుల రాజు అన్నమాట. సంపతి అనే పక్షి ఈయనకి సోదరుడు, అలాగే గరుడ పక్షి ఈయనకి మేనల్లుడు. ఈ జటాయువు పక్షి రాముడి తండ్రి అయిన దశరథ మహారాజుకి స్నేహితుడు కూడా. సీతమ్మ తల్లిని రావణాసురుడు తీసుకెళ్లే సమయానికి ఈ జటాయువు పక్షి వృద్ధాప్యాన్ని చేరుకున్నారు. తను వృద్ధాప్య దశలో ఉన్నప్పటికీ కూడా సీతమ్మ తల్లిని రావణాసురుడు తీసుకెళ్లకుండా ఎంతో సమయం అడ్డగించి రావణుడితో ధైర్యంగా పోరాడాడు. తనని అడ్డగిస్తున్న ఈ జటాయు పక్షి యొక్క రెక్కల్ని రావణాసురుడు తన కత్తితో నరికివేయడం జరిగింది. ఇక పోరాడలేని పరిస్థితుల్లో జటాయు పక్షి నేలపైకి వచ్చి ఈ కొండపైన రాముడి కోసం ఎదురు చూస్తూ తన ప్రాణాన్ని ఉగ్గపట్టుకొని అట్లాగే ఉండిపోయింది. సీతమ్మని వెదుకుతూ రాముడు లక్ష్మణుడు ఇటువైపుగా వచ్చారు. అప్పుడు ఈ కొండపైన పడి ఉన్న జటాయు పక్షిని చూసి రాముడు పిలిచాడంట, లే పక్షి లే పక్షి అని. రావణాసురుడు దక్షిణం వైపుగా సీతమ్మని తీసుకువెళ్ళాడు అనే వార్తని రాముడికి చెప్పి తన తుది శ్వాసని రాముడి చేతిలోనే వదిలేసింది జటాయు పక్షి. రాముడు అరణ్యవాసంలో ఉన్నప్పుడే తన తండ్రి మరణించడంతో తన తండ్రికి ఎటువంటి దహన సంస్కారాలు చేయలేకపోయాననే బాధ రాముడికి ఉండేది. తన తండ్రి యొక్క స్నేహితుడే ఈ జటాయువు కాబట్టి శ్రీరాముడు ఈ జటాయు పక్షికి దహన సంస్కారాలు నిర్వహించడం జరిగింది. ఇదంతా కూడా స్థానిక కథనమే తప్ప చారిత్రకమైన ఆధారాలు ఎటువంటివి లేవు. అందువలన జటాయు పక్షి ఇక్కడే తుదిశ్వాస విడిచింది అనేది మనకి క్లారిటీగా అయితే లేదు.
కేరళలోని చాడైమంగళంలో కూడా ఈ జటాయు పక్షి ఆధారాలు ఉన్నాయని చెప్తారు. మన Lepakshi లో కూడా అట్లానే చెప్పుకుంటాం కదా. అలాగే తమిళనాడులోనూ కూడా కొన్ని ఆధారాలు ఉంటాయి. నాసిక్లో కూడా జటాయువుకు సంబంధించిన కొన్ని ఆధారాలు ఉన్నాయని చెప్తారు. ఈ జటాయు పార్క్ ఇక్కడ నిర్మించడానికి కారణం, ఈ ఊరికి ఆ పేరు రావడానికి కారణం కూడా జటాయు పక్షేనండి. రాముడు Lepakshi అని పిలిచిన దాన్ని స్థానికులు తదనంతరం Lepakshi అని పిలుచుకోవడం జరిగింది. కాలక్రమంలో అలా ఈ ఊరిని Lepakshi అని పిలవడం మొదలుపెట్టారు. ఇక్కడి నుంచి చూస్తే Lepakshi వీరభద్రస్వామి టెంపుల్ క్లియర్గా కనిపిస్తుంది. కొండపై నుంచి వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంది. ఈ కొండపైన ఒక చిన్న టెంపుల్ కూడా ఉందండి. ఇది ఏ టెంపుల్ అని తెలుసుకోవడానికి ఇక్కడ మనకేమీ ప్రూఫ్లు ఏం లేవు. లోపలైతే అంతా గబ్బిలాలు తప్ప ఏం కనిపించలేదు. Lepakshi టెంపుల్ ఇక్కడ నుంచి చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఆ ఆలయానికి సంబంధించిన టెంపుల్ అయి ఉంటుంది ఇది. ఇప్పుడంటే ఈ కొండపైకి రావడానికి ఇలా ఐరన్తో మెట్లయితే చేశారు. మరి అప్పట్లో ఈ చిన్న టెంపుల్కి జనం ఎలా వచ్చేవారో కానీ. ఈ కొండపైన కొన్ని రాళ్ల మీద కొన్ని దేవతా ప్రతిమలు కూడా కనిపించాయి. ఈ బండల మీద కొన్ని కొన్ని ఆకారాలు కనిపిస్తున్నాయి కదా, వాటిపైన ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇలా కలర్ వేశారు. నాకైతే కొన్ని దేవతా ప్రతిమలు అయితే కనిపించాయి. మీకేమి కనిపిస్తున్నాయో కామెంట్ చేయండి. బయట నుంచి కానీ కింద ఆ కొండ దగ్గర నుంచి చూసేదానికంటే కొండ పైకి ఎక్కితేనే ఈ వ్యూ పాయింట్ అనేది చాలా అద్భుతంగా కనిపిస్తుంది. Lepakshi వీరభద్రస్వామి టెంపుల్ని చాలా బాగా డిజైన్ చేశారండి. ఎందుకంటే ఇక్కడి నుంచి చూస్తుంటే మనకి ఆ టెంపుల్ అంతా వ్యూ పాయింట్ క్లియర్గా కనిపిస్తూ ఉంది. Lepakshi ఊరు మొత్తం కూడా ఈ కొండపై నుంచి చాలా బాగా కనిపిస్తుంది. ఈ కొండపైకి ఎక్కిన తర్వాత ఇటువైపు ఆలయం చూపించాను కదా, దానికి జటాయు పక్షికి మధ్యలో ఈ పాదం గుర్తు అయితే కనిపించింది. ఇక్కడ ఏం రాసి పెట్టారు అంటే ఇది సీతమ్మ వారి పాదం అని చెప్తున్నారు. Lepakshi వీరభద్రస్వామి వారి ఆలయంలో కూడా మనం ఒక పాదం గుర్తును చూసాము. ఆ పాదం మాత్రం చాలా పెద్దగా అనిపించింది. కానీ ఇక్కడ ఉన్న ఈ పాదం మాత్రం ఒక 10 ఫీట్ వరకు ఉంటుంది. ఇది Lepakshi వీరభద్రస్వామి వారి ఆలయం వైపు తిరిగి ఉంది. ఇక్కడ ఫుట్ ప్రింట్ పాయింట్ అని కూడా పెట్టారు, వ్యూ పాయింట్ అని కూడా పెట్టారు. ఆలయం మొత్తాన్ని ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ లాగా చూపించడానికి ఈ పాదం గుర్తుని ఇక్కడ పెట్టారా అనేది కూడా ఒక కథనం ఉంది. నేను చూపించిన ఈ పాదం ఇంకా ఆలయంలో చూపించిన పాదం రెండు కూడా కుడి పాదాలే అయ్యి ఉన్నాయి. రెండు కూడా సీతమ్మ వారి పాదాలే అయితే సైజులు అయితే వేరియేషన్ వస్తున్నాయి. సో అవి ఏంటి అనేది క్లియర్గా మనకి ఎటువంటి ఆధారాలు లేవు. కాబట్టి ఇక్కడి నుంచి వ్యూ పాయింట్ చూడడానికి ఆ పాదం గుర్తు పెట్టారని నేను అనుకుంటున్నాను. మీకేమైనా డీటెయిల్స్ తెలిస్తే కామెంట్ చేయండి. కొండపైన ఇలా చిన్ని టెంపుల్ చాలా అందంగా అనిపించింది నాకైతే. ఈ పార్కులో కింద అంతా కూడా చెట్లతో నిండి ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో, కొండపైన వ్యూ పాయింట్ అంతకన్నా ఎక్కువ అద్భుతంగా కనిపిస్తుంది. చుట్టూ బండరాళ్ళన్నీ కూడా ఒక షేప్లో చెక్కినట్టుగా ఉంటాయి. అలాగే ఈ చిన్ని టెంపుల్ ఇక్కడి నుంచి చూస్తే వీరభద్రస్వామి టెంపుల్ కనిపించడం, ఇంకా సీతమ్మ వారి పాదం. నాకైతే ఈ వ్యూ పాయింట్ని వర్షం వచ్చేటప్పుడు చూడడం అయితే బాగుంటుంది అనిపించింది. కానీ మనం ఎక్కడ ఉంటాం, ఈ కొండ ఎక్కడ ఉంది, అదైతే సాధ్యపడదు. కానీ Lepakshi లో ఉండేవాళ్ళు ఎవరైనా సరే రెయిన్ పడే టైంలో ఈ టెంపుల్కి వెళ్ళుంటే నాకు కామెంట్ చేయండి. జటాయు పక్షి వరకు ఎక్కడానికి మెట్లు సెపరేట్గా ఉన్నాయి, కానీ దానికి లాక్ చేసేసారు. కొండ కూడా ఏదో కొంచెం బ్రేక్ అయినట్టు కనిపిస్తూ ఉంది. సేఫ్టీ కోసం ఆ కొండ మెట్లు అయితే ఎక్కకుండా ఉండడం కోసం లాక్ చేసేసారు. ఇక్కడి నుంచే మనం చూడాలి. మేమైతే ఈ జటాయు పక్షి దగ్గరికి వచ్చిన తర్వాత ఒక డౌట్ వచ్చింది. జటాయు పక్షి కోసం ఇలా కొండపైన ఒక థీమ్ పార్క్ లాగా ఏర్పాటు చేశారు కదా, రాముడు దహన సంస్కారం చేసింది ఎక్కడా అని మేము ఇక్కడ స్థానికుల్ని అడగడం జరిగింది. జటాయువు ఇక్కడే చనిపోయి ఉండుంటే జటాయువు సమాధి కూడా ఉంటుంది కదా, దానికోసం మేము చాలామందినే అడిగాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. జటాయు సమాధి కూడా నేను మీకు చూపిస్తాను. కింద పార్క్లో వ్యూ పాయింట్ ఇది. ఈవినింగ్ టైం వాకింగ్కి ఇక్కడ వాళ్ళు రావచ్చు, కానీ దూరం నుంచి వచ్చిన వాళ్ళు వ్యూ పాయింట్ చూడాలి అంటే కొండపైకి వెళ్ళి చూడండి. ఈ పార్క్లో ఏ మూల నుంచి చూసినా జటాయు పక్షి అనేది చాలా చక్కగా కనిపిస్తుందండి. ఈ పార్క్ని అంత చక్కగా డిజైన్ చేశారు. కొండని బాగా తవ్వి ఇలా ఒక థీమ్ లాగా డిజైన్ చేశారన్నమాట. పైన వ్యూ పాయింట్ ఎంత చక్కగా ఉందో చూసారు కదా. కింద వ్యూ పాయింట్ ఇలా మొక్కలతో నిండిపోయి ఉంటుంది. ఇక్కడ నాకు బాగా నచ్చిన ప్లేస్ ఏంటంటే ఇక్కడ నుంచి చూస్తే జటాయువు పక్షి చాలా చక్కగా మనకి ఎదురుగా ఉన్నట్టు కనిపిస్తుంది. ఈ జటాయువు రాబందులన్నింటికీ రాజు అని చెప్పుకున్నాం కదా. చూడండి, ఇక్కడి నుంచి ఆ విగ్రహాన్ని చూస్తుంటే అంతే టీవీగా జటాయువే ఎగురుతున్నాడా ఆకాశంలో అన్నట్టుగా చాలా చక్కగా దీన్ని ప్రతిష్ఠించారు ఈ కొండపైన. జటాయు పార్క్ థీమ్ లాగా కట్టినా సరే కొండపైకి వెళితే టెంపుల్ అవి అనేది కొంచెం మిస్టీరియస్గా ఉన్నాయి. అవి వేటికి సంబంధించింది అనేది ఇక్కడ మనకేం తెలియట్లేదు. అంతేకాదు కొండల మీద కొన్ని నాగప్రతిమలు అలా చెక్కబడి ఉన్నాయి. ఈ జటాయు పార్క్ స్టార్టింగ్ ఎంట్రన్స్లో వెళ్ళినప్పుడు ఒక పార్క్ లాగే మనకు కనిపిస్తుంది. కొండపైకి వెళితే అది కొంచెం మిస్టీరియస్గా అనిపిస్తుంది. ఇక్కడి నుంచి ఒక 15 కిలోమీటర్స్ జర్నీ చేస్తే జటాయు ఘాట్కి వెళ్తాము. ఈ Lepakshi ఊర్లోనే ఉంది, కాకపోతే ఏంటంటే కాస్త లోపలికి జర్నీ చేయాలన్నమాట. ఊర్లో అందరినీ అడుగుతూ ఈ ప్లేస్కి చేరుకున్నాం మేము. ఇక్కడ ప్లేస్ అయితే ఇట్లా ఉంది. నిజంగా ఇది జటాయు ఘాటేనా లేకపోతే ఇంకెక్కడికైనా వచ్చామా అనిపించింది నాకైతే చూడగానే. ఇక్కడైతే 2 టెంపుల్స్ కన్స్ట్రక్షన్ చేసి సగం మాత్రమే ఉన్నాయి, పూర్తిగా అవ్వలేదనుకుంటా. అక్కడక్కడ రాతి స్తంభాలు పడిపోయి ఉన్నాయి. విగ్రహాలు అయితే ఏం లేవు. కాకపోతే ఇలా రాతి బండ మీద రాముడు లక్ష్మణుడు విగ్రహాలు, ఇలా ఎదురుగా జటాయు పక్షి అనేది కనిపిస్తుంది. చాలామంది దూరాల నుంచి వచ్చే వాళ్ళకి జటాయు ఘాట్ అనేది ఉందని కూడా తెలియదు. కాకపోతే నాకు డౌట్ వచ్చి అడగడం వల్ల నాకు ఈ ప్లేస్ని అయితే చూపించారు. Lepakshi వచ్చిన వాళ్ళు జటాయు ఘాట్ని కూడా సందర్శించుకోండి. ఈ ప్లేస్లో ఒకప్పుడు ఒక పాత టెంపుల్ ఉండేదట.
అది పడిపోవడంతో ఇక్కడ కొత్తగా టెంపుల్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ప్లేస్లో నిలబడి చూస్తే మనకి కొండ మీద జటాయు పార్కు కూడా కనిపిస్తూ ఉంటుంది. Lepakshi లో చూడవలసిన అతి ముఖ్యమైన ప్రదేశాల్లో ఇంకొకటి ఏకశిలా నంది విగ్రహం. ఇది జటాయు పార్కు పక్కనే ఉంటుంది. రోడ్డుకి ఒకవైపు పార్కు ఉంటే ఇంకొక వైపు ఇలా నంది విగ్రహం పార్కు ఉంటుంది. ఇది అద్భుతమైన గ్రానైట్ శిలతో చేసిన ఏకశిలా నంది విగ్రహం అండి. విజయనగర రాజైన అచ్యుతరాయల కాలంలోనే ఈ నంది విగ్రహాన్ని శిల్పులు చెక్కడం జరిగింది. నంది దగ్గరికి వెళ్ళటానికి ముందు ఇలా కొన్ని శిలా ప్రతిమలు కనిపిస్తాయి. వీటికైతే పూజలు చేయడం జరుగుతుంది. ఈ నంది విగ్రహాన్ని తాకకూడదు అని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు బోర్డు పెట్టారు. కాబట్టి నంది విగ్రహం దగ్గరికి వెళ్ళినప్పుడు ముట్టుకొని పూజలు చేయటం అట్లాంటివి ఏం చేయకూడదు. వీడియోలో మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో కానీ నేను దగ్గరే నిలబడి చూసినప్పుడు మాత్రం నిజంగా ఒక నంది వచ్చి అలా కూర్చుందా అన్నట్లుగా అసలు రాతి మీద ఎంత చక్కగా మలిచారో శిల్పులు. నంది మెడలో వేసిన గంటల మాల ఇవన్నీ కూడా చాలా చక్కగా చెక్కారు రాతి మీదే. మీకు నంది విగ్రహం చుట్టూ చూపిస్తాను చూడండి. నడుంకున్న బెల్ట్ దగ్గర నుంచి చుట్టూ వేసే ఆభరణాలు, నందికి అలంకరించిన ప్రతి వస్తువుని కూడా ఎంతో చక్కగా రాతి మీద శిల్పులు చెక్కడం జరిగింది. కనిపిస్తుంది కదా వీడియోలో, నంది పక్కనే మీకు కొండపైన జటాయు పార్క్ అనేది కనిపిస్తూ ఉంటుంది. పక్క పక్కనే ఉంటాయి రెండు. ఒకప్పుడు ఈ ప్రదేశం అంతా కూడా ఆలయానికి సంబంధించిందేనండి. ఆలయం మొత్తం 7 ప్రాకారాలతో ఉండేది. ప్రస్తుతం ఇప్పుడు 3 ప్రాకారాలే ఉన్నాయని చెప్పుకుంటున్నాం కదా. నంది అనేది ఆలయానికి ముందుగానే మనకి కనిపిస్తుంది కాబట్టి ఇది ఆలయానికి మొదలు అన్నమాట. ఇక్కడ నుంచి ఆలయం ఒక 200 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ Lepakshi లోని వీరభద్రస్వామి వారి ఆలయంలో చూసిన 7 పడగలతో కూడిన నాగశివలింగం ఉంది కదా, ఈ నంది కళ్ళు ఆ నాగశివలింగాన్ని చూస్తూ ఉంటాయంట. శిల్పకారులు ఆ విధంగా ఈ విగ్రహాలను చెక్కడం జరిగింది. ఆలయానికి ఇప్పుడు ప్రస్తుతం మనం వెళ్తున్నప్పుడు ఎంత గ్యాప్లో ఎన్ని ఇల్లులు వచ్చేసాయో మనకు కనిపిస్తాయి. ఈ నంది విగ్రహం నుంచి చూసినప్పుడు అక్కడ నాగశివలింగం కనిపించేదట. కానీ ఇప్పుడు నంది విగ్రహం నుంచి చూస్తే టెంపుల్ కూడా కనిపించదు మనకి. మన భారతదేశంలోని అతిపెద్ద నంది విగ్రహాల్లో ఈ ఏకశిలా నంది విగ్రహం కూడా ఒకటి. ఈ నంది విగ్రహం 15 అడుగుల ఎత్తు ఉండి 27 అడుగుల పొడవుగా ఉంటుంది. ఈ Lepakshi ఆలయాన్ని, ఈ నంది విగ్రహాన్ని యునెస్కో వాళ్ళు వారసత్వ సంపదగా తాత్కాలికమైన జాబితాలో ఉంచడం జరిగింది. ఈ నంది విగ్రహం చుట్టూ కూడా చాలా చక్కగా పార్క్ని డిజైన్ చేయడం జరిగింది. బాగా దూరాల నుంచి వచ్చే వాళ్ళ కోసం ఇక్కడ వాష్రూమ్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. లాంగ్ జర్నీస్ చేసి ఇటువంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు చిన్నపిల్లలు, లేడీస్ కోసం ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. Lepakshi వచ్చినప్పుడు నంది విగ్రహం, జటాయు పార్క్ అనేవి మొదటిగా కనిపిస్తాయి. ఆలయాన్ని దర్శించుకున్న తర్వాత జటాయు ఘాట్ అనేది నెక్స్ట్ వస్తుంది. సో ఇవన్నీ కూడా మంచిగా చూడవలసిన ప్రదేశాలే. Lepakshi వీరభద్రస్వామి వారి ఆలయం యొక్క చారిత్రక విశిష్టత మొత్తం కూడా నేను లాస్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, తప్పకుండా చూడండి. ఈ Lepakshi విజయనగర రాజుల యొక్క శిల్పకళా వైభవంతో ఉండడమే కాకుండా త్రేతాయుగం నాటి రామాయణ ఘట్టాలను కూడా చోటు చేసుకొని ఉంది. మన ఆంధ్ర రాష్ట్రంలోని శ్రీ సత్యసాయి జిల్లాలో హిందూపురం పట్టణానికి 15 కిలోమీటర్ల దూరంలో ఈ Lepakshi ఉంటుంది. హిందూపురం చేరుకుంటే ఆలయానికి రావడం ఈజీగానే ఉంటుంది. మేమైతే అనంతపురం జిల్లా గోరంట్ల నుంచి ఆలయానికి రావడం జరిగింది. Lepakshi వెళ్ళినప్పుడు లేడీస్కి కాస్త ప్రత్యేకంగా కనిపించేవి హ్యాండీక్రాఫ్ట్స్. ఇది లేపాక్షిలోని జటాయు పార్క్లోనే ఈ షాప్ అయితే ఉంది. ఈ షాప్లో అన్నింటికంటే నాకు బాగా నచ్చింది ఈ ఫోన్. అన్నీ వుడ్తోనే చేసున్నాయి, అంతా హ్యాండీక్రాఫ్టే కాబట్టి చాలా క్యూట్గా అనిపించాయి. షాప్ చూడడానికి చిన్నగానే అనిపించింది కానీ ఇందులో ప్రతి బొమ్మ కూడా చాలా అందంగా ఉంది. పెళ్ళిళ్ళకి సంబంధించినవి, పండుగలకి సంబంధించినవి థీమ్స్ చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఇదేదో బొమ్మ చేతబడి బొమ్మలాగా అయితే అనిపించింది నాకు. మేమైతే వీటిని లక్క బొమ్మలు అంటాం. కోళ్ళు ధాన్యం తింటున్నట్టుగా కూడా వీళ్ళు చక్కగా చేశారు ఈ బొమ్మని. మాది బైక్ ట్రావెలింగ్ కాబట్టి ఎక్కువ లగేజ్ ఉండకూడదు, అందుకనే నేను ఇక్కడి నుంచి ఏం కొనుక్కొని తీసుకోవట్లేదు. బాగా తెలివితేటలు ఉన్న వాళ్ళ కోసం చెస్ బోర్డు కూడా ఉందండోయ్. శిల్పకళకు ఎంత ప్రసిద్ధి చెందిందో ఇలాంటి చెక్కతో చేసే చిన్ని చిన్ని లక్క బొమ్మలకు కూడా అంతే ప్రసిద్ధి చెందింది. ఓకే గైస్, మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. వీడియో పైన మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.